ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం ఒక అద్భుతమైన పవిత్ర తిథి గురించి తెలుసుకోబోతున్నాం. ఆ తిథి పేరు తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి. ఈ ఏకాదశి ప్రాముఖ్యతను, పూర్వజన్మ కథను, పూజా విధానాలను తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పుడు కథ ప్రారంభించుకుందాం. ఆషాఢమాస శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఈ ఏకాదశిని దేవశయని ఏకాదశి, హరిశయని ఏకాదశి అని కూడా అంటారు. పార్వతీపుత్రుడైన కార్తికేయుడు, దేవేంద్రుడు, బ్రహ్మదేవుడు అందరూ కలిసి ఉత్సవంగా ఈ ఏకాదశిని జరుపుకుంటారు. ఈ రోజు విష్ణుమూర్తి శయన నిద్రకు వెళ్తాడు. ఆయన నిద్రించే నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాస్యం అంటారు. ఈ నిద్ర ముగిసేది కార్తీక శుద్ధ ఏకాదశి నాడు, అంటే ఉత్తాన ఏకాదశి. పద్మపురాణం ప్రకారం ఒకసారి భూలోకంపై ధనవరం అనే రాక్షసుడు జన్మించాడు. అతను విష్ణు భక్తుల పట్ల ద్వేషంతో ఉండేవాడు. ఎన్నో దుర్మార్గాలు చేసి తన శక్తిని పెంచుకున్నాడు. అప్పట్లో తులసి అనే విష్ణు భక్తురాలు తపస్సు చేసి చాలా మహాశక్తిని సంపాదించింది. ధనవరం ఆమెను మాయలో పడేసి ఆమె తపస్సును భంగం చేస్తాడు. తులసి శాపంతో ధనవరం నాశనం అవుతాడు. ఈ కథలో విష్ణువును తులసీదేవి హృదయంలో భక్తిగా నిలబెట్టిన ఘనత ఈ ఏకాదశి నాడే జరిగింది. ఆ రోజు నుండి తులసిని పూజలో ఉపయోగించడం ప్రారంభమైంది. పురాణాల ప్రకారం దేవతలు విష్ణువును ప్రార్థించగా ఆయన మాట్లాడుతూ, ఈ సృష్టిలో నేను కొంతకాలం శ్రమించాను, ఇక విశ్రాంతి తీసుకుంటాను. ఈ నిద్ర వల్ల లోకానికి శాంతి కలుగుతుంది. అంతేకాకుండా ఈ నిద్రాకాలం లోపల భక్తులు చేసిన ఉపవాసాలు, పూజలు నాకు నేరుగా చేరతాయి. అందుకే ఈ కాలాన్ని చాతుర్మాస్యం అంటారు. ఇది శ్రావణం నుండి కార్తీక మాసం వరకు ఉంటుంది. ఈ రోజు పాటించవలసిన ప్రధాన నియమాలు ఏంటో తెలుసుకుందాం. ఉదయమే పుణ్యస్నానం చేయాలి. ఉపవాసంగా ఉండాలి. పూర్తి ఉపవాసం లేక ఫలాహారం మాత్రమే తీసుకోవాలి. విష్ణు సహస్రనామం పఠించాలి. విష్ణుదేవుని చిత్రానికి తులసీ దళాలు సమర్పించాలి. రాత్రి జాగరణ చేసి హరినామ సంకీర్తనం చేయాలి. ఈ విధంగా పూజ చేస్తే ఆ భక్తుడు జన్మ జన్మల పాపాల నుండి విముక్తి పొందుతాడు. ఇక శయన ఏకాదశి గొప్పతనం గురించి తెలుసుకుందాం. ఇది పవిత్రమైన ఏకాదశులలో అత్యంత శ్రేష్టమైనది. ఈ రోజు ఉపవాసం వల్ల అన్నదానానికి సమానమైన ఫలితం లభిస్తుంది. ఈ నిద్రా సమయంలో చేసిన జపాలు, తపాలు, దానాలు నూటికి నూరు పాళ్ళు ఫలితమిస్తాయి. ఏకాదశి పూజ వల్ల మనస్సు శాంతిస్తుంది, భగవద్భక్తి పెరుగుతుంది. ఈ రోజు చేసిన తులసి పత్ర సమర్పణ కోటి స్వర్ణాల దానానికి సమానమవుతుంది. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో కలిసి శ్రీమన్నారాయణునికి శరణాగతితో పూజ చేస్తే మీ ఇంటి ఆధ్యాత్మిక వాతావరణం మారిపోతుంది. ఇది మన ప్రాచీన సాంప్రదాయానికి గుర్తుగా ఉన్న పవిత్ర తిథి. మీరు ఈ రోజును శ్రద్ధగా జరుపుకోండి. మీకు మీ కుటుంబానికి శ్రీమన్నారాయణుని ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటూ ఓం నమో నారాయణాయ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.